ఓ వదినా, నువ్వు రా బయటికి రా.
చరణ్, మీ అందరు పక్క వెళ్ళిపోండి, ముందు పక్క ఉండేవాళ్ళు. రామూర్తి రా ముందుకి.
ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలం బుచ్చి దాటాక మొదట స్టార్ట్ అవుతుంది అన్నారెడ్డిపాలెం. అన్నారెడ్డిపాలెం, జెండాదిబ్బ ఈ ప్రాంతాల్లో మేము ఇక్కడ క్యాన్వాసింగ్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నా కానీ అందరూ కూడా స్వాగతించి మమ్మల్ని తప్పకుండా తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో గెలిపిస్తామని వాళ్ళే మాకు మాట ఇవ్వటం ఈరోజు మేము చూస్తూ ఉన్నాం. ఈ ఎలక్షన్స్లో ఒకటే ఎజెండా, మా ఎజెండా అయితే అభివృద్ధి, వారి ఎజెండా అయితే అహంకారం. అహంకారానికే అభివృద్ధికే ఓటు అంటే ప్రజానికం అందరికి కూడా అభివృద్ధినే స్వాగతం పలికేటటువంటి క్షణాలు ఈరోజు మొదలైనాయని చెప్పి కూడా ఎటువంటి సందేహం లేదు. కాబట్టి రాబోయేటటువంటి ఎన్నికల్లో భారీ మెజారిటీతో తెలుగుదేశం కూటమి, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి కేంద్రంలో మోడీ గారి సహ సహాయ సహకారాలతో అభివృద్ధి మరింత ముంజు పుంజుకొని ముందుకెళ్ళేటటువంటి రోజుల్లో కూడా రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయని చెప్పి కూడా అందరికీ మనం చేసుకుంటూ ఉన్నాను. జై తెలుగుదేశం.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి శ్రీ ఆనం రామనాయుడు గారి తరఫున, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి తరఫున ఇక్కడ ఎలక్షన్ క్యాన్వాసింగ్కి వచ్చాం. ముఖ్యంగా సంగం మండల ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రభుత్వం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. దానికి ప్రత్యక్ష ఉదాహరణే ప్రభుత్వం ఏమంటుంది, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాల, అభివృద్ధి మొత్తం ఒకే చోట ఉండకూడదు, అందుకని రాజధానితో సహా అన్ని అన్ని మార్చు మారుస్తున్నాం అని మాట్లాడుతుంది. సంగం మండల ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, రామనాయుడు హయాంలో సంఘంలో ఐటీఐ కాలేజీ పెట్టారు. ప్రజెంట్ అంటే సంగం మండల ప్రజలకి సాంకేతిక విద్య అందుబాటులో ఉన్న ఉద్దే ఉండాలన్న ఉద్దేశంతో రామనాయుడు గారు అక్కడ పెద్ద మనసుతో అక్కడ పెట్టారు. కానీ ఈరోజు ఆ కాలేజ్ ఎక్కడ ఉంది? దానికి ఐదు ఎకరాల స్థలం కూడా కేటాయించారు. ఆ స్థలం ఏమైంది? ఆ కాలేజ్ ఎక్కడ ఉంది? ఇవన్నీ కాలేజ్ ఏం చేశారు? ఇక్కడ బిల్డింగ్లు సరిగ్గా లేని కారణంగా ఆత్మకూరు తరలించారు. ఇదేనా వికే వికేంద్రీకరణ అంటే? అంటే సంగం మండలంలో వాళ్ళు సంగం మండలానికి కేటాయించిన కాలేజీలు కూడా ఆత్మకూరుకు చదువుకోవాలన్నా? కాబట్టి ఈ ప్రభుత్వం ప్రతి విషయంలో చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. కాబట్టి ప్రజలు గమనించి మళ్ళీ అభివృద్ధి ప్రతి ప్ర మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా అభివృద్ధి సంపాదనలు ప్రతి చోట జరగాలంటే ఖచ్చితంగా రామనాయుడు గారి గారిని, అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీ గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని సందర్భంగా తెలియజేస్తూ జై జనసేన, జై తెలుగుదేశం.
ఓకేనా? ఈరోజు సంగం మండలం అన్నారెడ్డిపాలెం గ్రామంలో ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, ఏం చేయబోతుందని తెలియజేస్తూ వివేకానంద రెడ్డి గారి కుమారుడు రంగమయూర్ రెడ్డి గారు ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా సంగం మండలంలో అన్నారెడ్డిపాలెం గ్రామం వైఎస్ఆర్సీపీ కన్వీనర్, మండల కన్వీనర్ అంటే బాలశంకర్ రెడ్డి గారు ఈ ఊరు అతనే. పెద్దలు చెప్పినట్టు అభివృద్ధి అంటే మా ఊర్లో మా గ్రామానికి సచివాలయం శాంక్షన్ అయింది, ఆర్బీకే సెంటర్ శాంక్షన్ అయింది, primary health health centre sanction అయింది. ఈ రోజుకి దాని గురించి ఏం చేయలే, ఏ అభివృద్ధి లేదు. మా ఊరికి శ్మశానాలు లేవు. మీరు చూసే ఇప్పుడు ఎంట్రన్స్లో ఉండే మెయిన్ బ్రిడ్జి లేదు. కాబట్టి ఈయన ఆయన ఆ బ్రిడ్జి పక్కనే ఆయన ఇల్లు కూడా ఒక దున్నపోతు మీద వానబడినట్టు, దున్నపోతు ఎట్లా ప్రవర్తిస్తుందో అదే రకంగా ప్రవర్తించే వ్యక్తి. ఇప్పుడు అన్న చెప్పినట్టు అభివృద్ధికి మారు పేరు తెలుగుదేశం పార్టీ. అవతల వైపు ఉండేవాళ్ళు గర్వంతో తలకి తలకి పొగురెత్తిన ఆ గర్వంతో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎలా ఉన్నారో మా ఊరు బాలశంకర్ గారిని చూస్తే తెలిసిపోద్ది. ఒక్క పని మా ఊర్లో చేయలే, ప్రతి ఇంటికి తాగునీటి వసతి కూడా లేదు, శ్మశానాలు లేవు. ఇలాంటి వ్యక్తి దాదాపు ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్నారు. మా ఎజెండా అభివృద్ధి, అన్న చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ అజెండా అభివృద్ధి. ఈ అహంభావుల్ని, ఈ దుర్మార్గుల్ని, ఈ పనికి మానుల్ని ఆల్రెడీ మా ఊరు వాళ్ళు ఇంటికి పంపించేశారు. ఆయన ఊర్లో కూడా రావట్లేదు. తర్వాత రోజుల్లో కూడా ఊర్లోకి రాకుండా ఎల్లగొట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.
అన్న ఇటే పడినా
ఆడే ఉన్నాడు ఆయన.
నా మర్చిపోయినా రోడ్లో ఉన్నా.
ఇద్దరు ఆడే ఉన్నారు.
ఇంట్లో పోలా.